వృద్ధురాలయ్యుండి కూడా మత ప్రచారానికి వచ్చింది ఆవిడ. ఆవిడికి ఒక ఇల్లాలు ఏ విధంగా సమాధానం చెప్పారు అనేది తాను రికార్డ్ చేసిన వీడియో మనకు పంపించారు, ఒకసారి చూద్దాం.
దేవుడు అంటే నిజమైన దేవుడిని తెలుసుకున్నా
అదే నిజమైన దేవుడు ఎవరు?
ఆయనే
ఆయన.
అవునన్న, మేము మీ వీడియోలు అన్నీ చూస్తూ ఉంటాం. మా పిల్లలకి మీరంటే చాలా అభిమానం అండి.
Okay okay.
ఆ ఉగాది రోజు ఆ పాపను ఇంకొక నలుగురు పిల్లల్ని తీసుకుని వచ్చి ఉగాది మామూలు డబ్బులు అడుగుతుంది.
పాస్టర్ కూతురు ఉగాది మామూలు డబ్బులు అడుగుతుందా? ఏమంటాడు వాడు పాస్టర్ కొడుకు?
అయితే అంటున్నాడు, మీ మీ దేవుళ్ళు మంచోళ్ళు కాదు, మీ మరియు బ్రహ్మదేవుడు కూతుర్ని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు, అలాగా ఇలాగా అని చెప్పేసి మా బాబుని అలాగా ఇంకేదేదో మాట్లాడుతున్నాడు అంటన్నా.
నమస్తే. బైబోలా వైరస్ సోకిన జాంబీలు, మతమార్పిడి బిచ్చగాళ్ళు ఇళ్ల వెంబడి తిరుగుతూ మా మతంలోకి రండి అని చెప్పి అడుక్కుంటూ ఉంటారు. ఇందులో చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా వాడతారు వాళ్ళ మత ప్రచారాలకి. పెద్దవాళ్ళకు కూడా మినహాయింపు లేదు. వృద్ధుల్ని, ఇళ్ల దగ్గర ఖాళీగా ఉండేవారిని కూడా మత ప్రచారాలకు పంపించి ఇందులో వికలాంగుల్ని కూడా వదిలిపెట్టరు వాళ్ళు. వాళ్ళు ముందు పెట్టుకుని మరీ మత ప్రచారం చేస్తారు సింపతి కోసం. ఇలా దొరికిన వాళ్ళందరితో కూడా మత ప్రచారం చేస్తూ అడుక్కుంటూ ఉంటారు ఇళ్ళ మీదకి వచ్చి మా మతంలోకి రండి రండి, మా యేసే నిజదేవుడు, మా యేసే గొప్ప దేవుడు అని చెప్పి. ఈ మధ్య వీళ్ళ మీద తిరుగుబాట్లు ఎక్కువ అవుతున్నా కూడా చీ తూ అని ఉమ్ముతున్నా కూడా సిగ్గు శరం లేకుండా మళ్ళీ ఇళ్ళ దగ్గరకు వస్తున్నారు. ఇలా ఒక ఇంటికి వచ్చినటువంటి ఒక వృద్ధురాలు అయ్యుండి కూడా మత ప్రచారానికి వచ్చింది ఆవిడ. ఆవిడికి ఒక ఇల్లాలు మన hindu గృహిణి ఏ విధంగా సమాధానం చెప్పారు అనేది తాను రికార్డ్ చేసిన వీడియో మనకు పంపించారు, ఒకసారి చూద్దాం.
అర్థం కాల.
నీకంటే ఎక్కువగా వచ్చావు, మేము అందులో నుంచి వచ్చిన వాళ్ళమే తల్లి.
ఏంటది? ఎందులో నుంచి
మీరు ఎలాగున్నారు ఇప్పుడు అలాగా.
మేము ఎలాగున్నాం?
దేవుడు అంటే నిజమైన దేవుడిని తెలుసుకున్నాక
అదే నిజమైన దేవుడు ఎవరు?
ఆయనే ప్రభు.
ఆయన.
ఆవిడ భిక్షాటనకు వచ్చినట్టుగా ఉంది చూస్తుంటే, అడుక్కోవడానికి వచ్చి కూడా మత ప్రచారం చేస్తుంది చూడండి. రెండు ఒకటే కదా, మత ప్రచారం చేయడం అడుక్కోవడం రెండు ఒకటే కదా. నేను మీలాగానే ఉన్నానమ్మా అంట ఈవిడేదో ఉద్ధరించబడినట్టు. ఇప్పుడు
ప్రభువే నిజమైన దేవుడా?
నిజంగా మాట్లాడకమ్మా, ఎక్కువ మాట్లాడితే మనకి.
నేను నీ దగ్గరకు వచ్చానా, నువ్వు నా దగ్గరకు వచ్చావా?
మాట్లాడకమ్మా, ఎక్కువ మాట్లాడుకో. ఓరి నాయను.
నేను మామూలుగా చెప్పాను అంతవరకు, నువ్వు చెప్పావు కదా అయిపోయింది.
ఆహా. మా భగవద్గీత చదువుతావా?
ఇప్పుడు నాకు చదువుతానికి టైం లేదు.
మరి మీ bible మేము చదువుతామా?
చూడండి, మనం భగవద్గీత ఆవిడ చదవదంట, ఆవిడ నల్లట్ట బుక్ తెచ్చి మన చేత చదివిచ్చిద్దంట. ఆవిడ టైం లేదంట. అమెరికా ప్రెసిడెంట్ మరి ఎలక్షన్స్లో పాల్గొనాలి కదా.
చదివితే చదవచ్చు, మారచ్చు.
మాది చదవచ్చు.
అంటే మాకు టైం లేదు కదా.
నీకు టైం లేదు, మాకు టైం ఉందా? నీకు టైం లేదు, మాకు
ఆ రోడ్డు మీద పోయేవని కూడా ఎట్లా చూస్తుంది చూడండి, వీడిని కరుద్దామా అన్నట్లుగా.
టైం ఉందా?
ఒరేయ్, నీకు ఇష్టమైతే చేయించుకోరా
నేను నీ దగ్గరకు వచ్చానా, నువ్వు నా దగ్గరకు వచ్చావా?
ఏంటి వస్తాం, నీకు ఇష్టమైతే చేయించుకోరా, అదంతా మా వ్యతిరేకం ఎందుకు మనకి?
వచ్చి ప్రార్థన చేస్తానంటున్నావు కదా, ఎందుకు మరి?
ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తానంటుందంట. అంటే నీకేదన్నా సమస్య ఉంటే, నీకేదన్నా బాధ ఉంటే నేను ప్రార్థన చేస్తానమ్మా, నువ్వు యేసుని నమ్ముకో అని చెప్పి ఇళ్ళమ్మటే తిరుగుతున్నారనమాట. ప్రతి ఒక్కరికి ఏవో కష్టాలు సమస్యలు ఉంటాయి కదా, వీళ్ళు ప్రార్థనలు చేసుకుంటూ పోతారనమాట. కాస్త ఏదన్నా మెరుగుపడింది అంటే వీళ్ళు ప్రార్థన చేయకపోయినా కొన్ని సమస్యలు పోతాయి కదా, అవి వీళ్ళ ఖాతాలు వేసుకుంటారనమాట. వీళ్ళు ప్రార్థన చేసినాక ఇంకా లేని దరిద్రాలు చుట్టుకుంటాయి, అవి వీళ్ళకి సంబంధం లేదు, మా సంబంధం లేదంటారు అది. ఎందుకంటే కోరికలు తీరకుండా చచ్చిపోయాడు కదా పాపం ఆయన. ఆత్మఘోష మీకు కూడా అంటుకుంటుంది.
వెళ్ళు జాగ్రత్త.
ఆ సంచులు వేసుకుని నెట్టుకుంటూ నెట్టుకుంటూ నడుస్తుంది ఆవిడ. మళ్ళీ ఆవిడే ఇంటికి వచ్చి మత ప్రచారం చేసి మత మార్పిడి చేయడానికి ప్రయత్నిస్తుందంటే, అంటే వీళ్ళని ఎంత పంపు చేసి వదిలిపెడుతున్నారు చూడండి సమాజంలోకి. వీళ్ళకి బ్రెయిన్ వాష్ చేసి నువ్వు వెళ్ళి ఇద్దరినన్నా కరవకపోతే నిన్ను యేసు నరకంలో వేస్తాడు, నిన్ను లెక్క అడుగుతాడు, ఇద్దరినన్నా నువ్వు మత మార్పిడి చేయకపోతే నువ్వు వేస్టు అని చెప్పి వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేసి పంపిస్తారు. ఇక వాళ్ళు ఎవరిని కరుద్దామని చూస్తూ ఉంటారు. చిన్నపిల్లల దగ్గర నుండి స్కూల్ పిల్లలు కూడా ఎవ్వరూ వదిలిపెట్టరు, వాళ్ళని కూడా బ్రెయిన్ వాష్ చేస్తారు. కాబట్టి మీ పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారో, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో, వాళ్ళ ఫ్రెండ్స్కి ఒకవేళ వైరస్ ఉందేమో ఎంక్వైరీ చేసుకోండి ఫస్ట్. ఇప్పుడు ఈ వీడియో పంపించినటువంటి ఆ సోదరి ఆవిడ ఉన్నారు కదా, ఆవిడకి ఒకసారి ఫోన్ చేద్దాం, లిఫ్ట్ చేస్తే మాట్లాడదాం.
హలో,
హలో, నమస్తే అమ్మా,
ఎవరండి?
నేను కరుణాకర్ శివశక్తి.
సార్ చెప్పండి.
ఇప్పుడు నేను వీడియో షూటింగ్లో ఉన్నాను, అదే మీ వీడియో గురించి మాట్లాడుతున్నాను.
సార్ అన్నా చెప్పండి.
వీడియో మధ్యలో మీకు ఫోన్ చేశాను, ఒకసారి మీతో మాట్లాడదామని చెప్పి. ఇది రికార్డ్ అవుతుంది.
చెప్పండి అన్న.
అదే ఇప్పుడు మీ వీడియో అందరికీ చూపించాను అనమాట, ఇలా ఇళ్ళ దగ్గరకు వచ్చి మత ప్రచారం చేస్తున్నారు, ఆవిడ గట్టిగా సమాధానం చెప్పారు అని చెప్పి.
అవునన్నా.
అంటే మీలాగా చాలామంది ఇలా ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇలాంటి వాళ్ళందరినీ ఎదుర్కోవాలి.
అవునన్నా, అవును.
ఇంతకుముందు కూడా ఇంకెవరైనా వచ్చారా మీ ఇంటికి?
అంటే ఇది జగనన్న కాలనీ అన్న. అయితే మాకు కొత్త అన్ని రకాల వాళ్ళకి అందరికీ కల్పించారన్న. ఇది కొంచెం ఇది ఏంటంటారు, క్రిస్టియన్స్ వీధికి దగ్గరలో ఇచ్చారు.
ఆహా,
కొంచెం కంగారుగా ఉందండి మాట్లాడడానికి.
ఓకే, <laughs> పర్వాలేదు పర్వాలేదు, రిలాక్స్గా ఉండండి, ఏ ఇబ్బంది ఏం లేదు, మెల్లగానే మాట్లాడండి. అంటే
అంటే నిజంగా చేస్తారని అనుకోలేదండి.
ఇప్పుడు మీరందరూ కూడా ఇన్స్పిరేషను హిందువులందరికీ కూడా.
అవునన్నా, అసలు మీరు ఇలా ఫోన్ చేస్తారని అనుకోలేదు.
ఇంతకుముందు కూడా ఒక ఆవిడ ఇలాగే ఇంటికి వచ్చిన వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పారు.
హ్మ్. ఆ!
ఆవిడ వీడియో కూడా నేను ప్లే చేశాను.
అవును. అవునన్న. మేము మీ వీడియోలు అన్నీ చూస్తూ ఉంటాం. మా పిల్లలకి మీరంటే చాలా అభిమానం అండి.
ఓకే ఓకే. ఏం చదువుతున్నారా మా పిల్లలు?
ఆ! ఆ! పెద్ద బాబు ఇంటర్ ఫస్ట్ ఇయర్, చిన్న బాబు నైన్త్ క్లాస్ అన్న.
మరి వాళ్ళని కూడా స్కూల్లో ఏమన్నా ట్రై చేస్తున్నారా కరవటానికి?
అవును. అవునవును అన్న.
చేస్తున్నారా?
అయితే ఆ! అంటే ఇలా కాలేజీలో కొంచెం ఆ క్రిస్టియన్‌కి సంబంధించి ఉంటారన్న. అయితే మా
వాళ్ళు వైరస్ సోకిన వాళ్ళు ఎప్పుడు కూడా పక్కన వాళ్ళు కరవటానికి చూస్తారు. మీరు జాగ్రత్తగా ఉండాలి పిల్లలతో.
అవునన్న. అయితే మా ఫస్ట్ అయితే మేము వచ్చి సంవత్సరం, ఇది రెండో సంవత్సరం. మేము ఇక్కడికి కొత్తగా వచ్చి అయితే మాకు ఇక్కడికి దగ్గరలో కొంచెం చర్చ్ ఉందన్న. అయితే ఆ చర్చ్ ఫాదర్ వాళ్ళ అమ్మాయి చిన్న పాప 6 సంవత్సరాలు, 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఉంటాయి. అయితే నిరుడు ఉగాదికి మొన్న ఉగాది జరిగింది కదన్న ముందు సంవత్సరం. ఆ ఉగాది రోజు ఆ పాపను ఇంకొక నలుగురు పిల్లల్ని తీసుకుని వచ్చి ఉగాది మామూలు డబ్బులు అడుగుతుంది.
పాస్టర్ కూతురు ఉగాది మామూలు డబ్బులు అడుగుతుందా?
ఆ! ఉగాది మామూలు డబ్బులు అడుగుతుందన్న.
అదేంటి?
అది నేను కూడా నేను ఆ పాపని నేను అదే అడిగాను. ఆ పాపని అడిగాను, మీరు ఏం నమ్మరు కదా, అది మా దేవుడిని నమ్మరు కానీ మా దేవుడిని కట్ట నమ్మరు, ఈ నమ్మరు కానీ మాకు మా పండగలకే మామూలు కావాలా, నిన్ను ఎవరు పంపారు ఏంటంటే, ఆ పాప చిన్న పాప అయినా కానీ ఎలా మాట్లాడిందంటన్నా, నువ్వు మీకు ఇస్తే మీకు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, లేదంటే వెళ్ళిపోతాం, మీరు ఇవన్నీ నన్ను అడగొద్దు అంటుందన్న.
ఇదేంటి కొత్త కాన్సెప్ట్ లాగా ఉంది అసలు. మన పండగకి వాళ్ళు అడుక్కోవటం ఏంటి?
అది నాకు అసలు సౌండ్ లేదు. గట్టిగా మనం ఏదన్నా అంటానికి చేయటానికి పక్కన ఈ ఏరియా అంతా కూడా వాళ్ళే ఉంటారన్న. అంతా క్రిస్టియన్స్ ఏరియా ఇదంతాను.
ఓకే.
మనం గట్టిగా ఏదన్నా అంటే మీరు మా పక్కకు మీరే వచ్చారు అలాగే అలాగని నా మీద అడ్డం తిరుగుతారు. మనకి సపోర్ట్ కూడా అంత ఉండదు అన్న ఇక్కడ.
ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే వీడియో రికార్డ్ చేయండి.
సరే అన్న.
వీడియో రికార్డ్ చేసి మాకు పంపించండి, మేము చూస్తాం వాళ్ళ సంగతి.
అలాగే మళ్ళీ ఏదన్నా పండగ ఎవరన్నా వస్తారేమో వీడియో తీద్దాం అనేసి నేను అలాగనే అనుకున్నాను.
ఇప్పుడు ఆ ముసలావిడ ఎందుకు వచ్చింది ఇంటికి? అడుక్కోవడానికి వచ్చిందా?
ప్రార్థన చేస్తానంటుందన్న.
అన్ని సంచులు పట్టుకొచ్చింది ఏంటి? భిక్షాటం చేసుకుంటూ వచ్చినట్టుగా ఉంది.
అలాగే ఉందన్న. మరి నాకు అదే అర్థం కాలేదు. నేను ప్రార్థన చేస్తాను, చేయించుకోండి, ప్రార్థన చేయించుకోండి, మీకు అంత మంచి జరుగుతుంది. మేము మీకులానే ఉండేవాళ్ళం, మీకులానే ఉండేవాళ్ళం, మేము అలాగే తయారయ్యాం అప్పుడు, ఇప్పుడు మా దేవుడిని నమ్ముకోండి అలాగా ఇలాగ అని చెప్పేసి అలా మాట్లాడుతుందన్న.
ఇప్పుడు మరి ఆయన నమ్ముకుని కొంపల మీద తిరుగుతుంది. ఇప్పుడు ఏం బాగుపడింది?
మరి మరి అదే కదన్నా, నేను అదే అనుకున్నాను.
ఇప్పుడు మీ ఇంట్లో మీరు చక్కగా మీరు ఏదో పని చేసుకుని మీ సంపాదనతో మీరు హాయిగా ఉన్నారు.
అదే అడిగాను నేను, అదే అడిగానన్నా.
ఆ,
నేను అన్నాను, ఏంటి మేము ఎలా ఉన్నాము, మేము బానే ఉన్నాం కదా, నువ్వు ఎలాగున్నావో మీ దగ్గర అని అంటే, నువ్వు అవన్నీ మాట్లాడుతున్నా మాకు టైం లేదని అంది. అంటే నీ దగ్గరకు నువ్వు వచ్చావా, నా దగ్గరకు నువ్వు వచ్చావా, నీ దగ్గరకు నేను వచ్చానా, టైం లేదని అంటున్నావు అనేసి నేను ఇంకా అప్పుడు వీడియో రికార్డ్ చేశాను.
ఆ, ఆ, ఉమ్. అంత ముసలావిడ కూడా ఇంటికి వచ్చి మత మార్పిడి చేయడానికి ట్రై చేసిందంటే వామ్మో.
మా పెద్ద బాబు కాలేజీకి వెళ్తాడన్నా. అయితే ఈ మా బాబు క్లాస్మేట్ ఒక అబ్బాయి పాస్టర్ కొడుకంట.
ఆ,
ఆ అబ్బాయి అంటాడు, ఈ పిల్లలకి వాళ్ళకి సమాధానం చెప్పి అంత మెచ్యూరిటీ ఉండదు కదన్నా, చిన్నపిల్లలు కదా.
ఆ. ఏమంటాడు వాడు పాస్టర్ కొడుకు?
అయితే అంటున్నాడు, మీ దేవుళ్ళు మంచోళ్ళు కాదు, మీ మరియు బ్రహ్మదేవుడు కూతుర్ని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు, అలాగా ఇలాగా అని చెప్పేసి మా బాబుని అలాగా ఇంకేదేదో మాట్లాడుతున్నాడు అంటన్నా.
ఆ. మరి మీ అబ్బాయికి చెప్పండి, ఇప్పుడు వాళ్ళ దేవుడు దావీదు భార్యల్ని దావీదు కొడుకుతో రేప్ తల్లుల్ని కొడుకుతో రేప్ చేయించాడు దగ్గరుండి.
బాబు ఎక్కడే ఉన్నాడో ఏమన్నారో ఒకసారి అడగండి అన్న.
ఒకసారి ఒకసారి ఇవ్వండి ఇవ్వండి.
Hello uncle.
చెప్పమ్మా, ఏం పేరు? ఏమంటున్నాడు పాస్టర్ కొడుకు? Junior pastor.
ఆ పాస్టర్ కొడుకు అన్న. అయితే మా ఫ్రెండ్స్ని అడుగుతున్నాడు, ఇలాగ మీ దేవుళ్ళు అలాగ ఇలాగ అంటుంటే నేను వెళ్ళి మీ దేవుడు ఏం చేశాడు, మీ దేవుడు మంచోడా అని నేను అన్నాను. మరి మీ దేవుడు మంచోడు కాదు, అదే బ్రహ్మదేవుడు సొంత కూతురునే పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు అన్నాడు.
సొంత కూతురు అంటే బ్రహ్మదేవుడికి భార్య ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగు.
అది అలాగైందండి. తర్వాత అది మీ దేవుడు నిజమైన దేవుడు కాదు, యేసు నిజమైన దేవుడు. మనిషికి 44 క్రోమోజోమ్లు ఉంటాయి, కాకపోతే యేసుకి కరెక్ట్గా 23 ఉన్నాయి. యేసుకి బ్లడ్ టెస్ట్ చేశారు అని అడిగారు అన్న. బ్లడ్ అప్పుడు యేసు పుట్టి ఎన్ని సంవత్సరాలు అయిందంటే కొన్ని
యేసుకి బ్లడ్ టెస్ట్ చేశారు.
అలాగ అంటున్నారు. యేసుకి బ్లడ్ టెస్ట్ చేశారు, అప్పుడు రుజువు అయింది, గూగుల్లో కొట్టాను గట్రా అంటున్నారండి. యేసు పుట్టి ఎన్ని సంవత్సరాలు అయితే కొన్ని దశాబ్దాలు 2024 సంవత్సరాల పైన అవుతుంది అన్నారండి వాళ్ళు. అయితే నేను అన్నాను, అది అయితే అప్పటి నుంచి ఇప్పుడు దాకా యేసు రక్తం ఎలాగా చెడిపోకుండా ఉందా అని నేను అడిగాను. నాకు సమాధానం లేదు అప్పుడు.
అంటే యేసు రక్తం ఇప్పుడు దాకా పచ్చిగా ఉంది, దానికి బ్లడ్ టెస్ట్ చేశారని చెప్తున్నాడు వాడు.
అవును అలా చెప్తున్నాడు, 23 క్రోమోజోమ్లు ఉన్నాయి, యేసే దేవుడు, మీ దేవుళ్ళు దేవుళ్ళు కదా అంటున్నాడు అన్నాడు.
ఇవన్నీ వాట్సాప్ మెసేజ్లన్నీ ఫార్వర్డ్ మెసేజ్లన్నీ చదువుతున్నాడు మీ దగ్గర. నువ్వు సింపుల్గా ఒకటే చెప్పు, మీ వాడిలాగా మా దేవుళ్ళు ఎవరు మనుషుల చేతిలో తన్నులు తినలేదు, ముడ్డు మీద ముడ్డు మీద దండించుకున్నాడు మీ వాడు, మా వాళ్ళు ఎవరు అట్లా తన్నులు తిని చచ్చిపోలేదు, కేకలేస్తా తెలుసా. bible చదివితే ఓ దేవుడా ఓ దేవుడా నన్ను కాపాడు దేవుడు అని ఏడుస్తూ చచ్చిపోయాడు ఆయన.
ఉమ్,
మన దేవుళ్ళు ఎవరు అట్లా చచ్చిపోలేదు, మనుషుల చేతులు చచ్చిపోలేదు. కాబట్టి ఆయన ఏం దేవుడు అని చెప్పి సింపుల్గా చెప్పేసి, లేదు ఇంకెక్కువ అవుతున్నాడు అనుకో, దావీదు భార్యల్ని దావీదు కొడుకుతో రేప్ చేయించాడు, తల్లుల్ని కొడుకుతో రేప్ చేయించాడు దిక్కుమాలినాడు.
ఉమ్.
తెలుసా ఈ కథ?
తెలీదన్న.
కావాలంటే రెఫరెన్స్ రాసుకో, 2 సమూయేలు 12వ అధ్యాయం.
ఆ,
బ్రోకర్ పనులన్నీ చేస్తా ఉంటాడు ఆయన.
ఆ,
అది ఇంకేమన్నా కావాలంటే వాడు ఏమన్నా ఎక్స్ట్రా చేస్తుంటే నాకు మెసేజ్ పెట్టు, ఈ నెంబర్కి మెసేజ్ పెట్టు, ఇలా మాట్లాడుతున్నాడని చెప్పి ఏ విధంగా సమాధానం చెప్పాలో నేను చెప్తా.
చెప్తా.
మిగిలిన వాళ్ళని మీ క్లాస్లో మిగిలిన పిల్లల్ని కూడా కరుస్తున్నాడని చూసుకో.
సరే. ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాడు పాస్టర్ కూడా వైరస్ ఎక్కువ ఉంటుంది వాడికి, వాడు రోజు ఎవరో ఒకరిని కరుద్దామని చూస్తుంటాడు.
ఉమ్, ఉమ్,
మిగిలిన పిల్లలందరికీ కూడా మీరు ఇప్పుడు వ్యాక్సిన్ ఇవ్వాలి, మన వీడియోలు చూపించి వ్యాక్సిన్ ఇస్తే వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు, లేకపోతే మొత్తం అందరినీ కరిచేస్తారు వీళ్ళు.
ఉమ్, ఆ,
ధైర్యంగా ఉండండి, జాగ్రత్తగా వాళ్ళు ఏ ప్రశ్న వేసినా ధీటుగా సమాధానం చెప్పండి, ఓకేనా?
ఆ, ఉమ్,
మన వీడియోస్ చూస్తూ ఉంటావు కదా, చూడు, నీకు మంచి మంచి పాయింట్లు దొరుకుతాయి అందులో.
ఆ, చూస్తాను.
పాస్టర్లు మాట్లాడి దేనికైనా మనం కౌంటర్లు వేస్తాం.
ఉమ్.
సరే మరి
నేను చదువుకునే కాలేజ్ మొత్తం అది క్రిస్టియన్స్ అన్న మొత్తం. అది ప్రార్థనలని మొత్తం అలాగే మొత్తం అక్కడ మొత్తం అందరూ అలాగే వైరస్ ఎక్కువై ఉంటారన్న అక్కడ.
ప్రార్థనలు చేపిస్తున్నారు కాలేజీలో?
అవునండి.
ఒకసారి రికార్డ్ చేస్తావా ప్రార్థనలు చేపిస్తున్నట్లు?
ఆ, చేపిస్తాను, చేస్తారండి.
కొంచెం సీక్రెట్గా.
ఆ,
మొన్న మొన్న క్రిస్మస్ వచ్చింది కదన్నా. ఆ క్రిస్మస్ పార్టీకి అందరూ రాకపోతే ఫేర్వెల్ పార్టీ పెట్టమని అన్నారంట. ఫేర్వెల్ పార్టీలు పెడతారు కదన్నా లాస్ట్ అలాగా. అయితే క్రిస్మస్ పార్టీకి అందరూ రావాలి, ఎవరు రాకపోయినా ఫేర్వెల్ ఉండదు అని చెప్పారంట.
ప్రార్థనలు చేయాలి అక్కడికి వచ్చి, లేకపోతే ఎలాగ?
అలాగని
బలవంతంగా ప్రార్థనలు కూడా చేపిస్తున్నారా?
చేస్తా.
ఏం కాలేజ్ అది?
ఇప్పుడు ఏదో ఇక్కడ ఎలా ఎలా ఉందంటే అన్న, ఇప్పుడు మేము ఉండేది మాకు కొంచెం ఈ క్రిస్టియన్స్ ఏరియాకి దగ్గరలో ఉన్నాం కదన్నా, పక్కన ఉంటది.
పక్కన.
ఇప్పుడు మనం ఏదన్నా ఇప్పుడు ఏదన్నా మన దేవుళ్ళని ఏదన్నా తిట్టారనుకున్నా, తిట్టినప్పుడు మనం ఏంటి అని నేను నిలదీసి అడుగుతాను అనుకోండి. అడిగినప్పుడు నాతో పాటు నా వెనక మన వాళ్ళంటూ ఉంటారు కదా హిందువులు. అలాగా అడిగినప్పుడు మనకు సపోర్ట్ గా మాట్లాడరు అన్న ఎప్పుడును
మరి వీళ్ళు చేతగానోళ్ళు అయిపోయారు, దద్దమ్మలు అయిపోయారు మన వాళ్ళు, ఏం చేస్తాం?
మాట్లాడరు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు వచ్చేసి మనల్ని ఇంక ఇష్టం వచ్చినట్టు ఇంకా ఏదో కరిసేసినట్టే మాట్లాడుతూ ఉంటారు కదన్న, మీద పడిపోయినట్టు. మనకు సపోర్ట్ ఉండదు ఇక్కడ.
పోనీ అయ్యో మనదే ఇప్పుడు మన ఇంట్లో ఎవరన్నా తిడితే మనం మా ఓడిని ఎంత తిట్టావు, మా పిల్లోడిని ఎంత తిట్టావు, మా అక్కని ఎంత తిట్టావు అని మనం అడుగుతారు కదా.
అవును.
అలా అడిగినప్పుడు మన దేవుణ్ణి తిట్టినప్పుడు మనం అడగాలి కదన్నా.
అదే వీళ్ళకి రోషం భాషం లేకుండా పెరుగుతున్నారు పిల్లలు.
మన ఇప్పుడు మన దేవుణ్ణి ఒక మాట అన్నారు, అయ్యో ఏంటి ఎందుకన్నారు, మేమన్నా మిమ్మల్ని ఏమన్నా అన్నామా ఎందుకన్నారని ఒక్కరు కూడా మనకు సపోర్ట్ గా మాట్లాడరు అన్న, అస్సలు మాట్లాడరు. అది నేను నాకు 10 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడన్నా క్రిస్టియన్స్ పేటలోకి ఆడుకుంటా ఆడుకుంటా పేటలోకి వెళ్ళాను నేను ఒకసారి. నాకు అసలు ఇప్పటికీ బాగా గుర్తు. అయితే ఆ పేటలోకి వెళ్ళాను, అక్కడ చిన్న రామాలయం ఉంది. ఆ రామాలయం ఉంటే ఆ రామాలయంలోను విగ్రహాలు ఉంటాయి కదా, రాముడు, లక్ష్మణుడు, ఈ సీతాదేవి, ఆంజనేయ స్వామి ఉంటారు కదన్న. అలా ఆ పిల్లలందరూ కూడా రాళ్ళు ఇచ్చి కొట్టేసి విగ్రహాలను ఎరగొట్టేశారన్న. గేట్లు వేసిన గేట్లు వేసినట్టే ఉన్నాయి, రాళ్ళు ఇచ్చి కొట్టేసి ఎరగొట్టేశారు. ఎరగొట్టేస్తే నేను చూసి నాకు అప్పుడు అదేంటి మా దేవుడిని అలాగా, మరి దేవుడు మీకు ఈ దేవుడు అంటే ఇష్టం లేనప్పుడు ఇక్కడ ఈ ఆలయం ఎందుకు కట్టించారు, ఇక్కడ ఎందుకు ఇలా పెట్టారంటే, ఈ దేవుడు దేవుడు కాదు, ఇది దెయ్యం, మేము అందుకే ఎరగొట్టేసాము అలాగే కానీ కన్మ పిల్లలు ఉంటారు కదన్న, ఆ పిల్లలు అలాగా దెయ్యమా అలాగే కానీ అంటే ఇక్కడ ఈ పాస్టర్లో చెప్తారు కదన్న ఇలాగా, ఆ చెప్పిన ఆ చిన్న వయసులో ఆ పిల్లలకి అలాగ నాటుకుపోతాయి.
అవును. నేను చిన్నప్పుడు నన్ను కూడా అట్లాగే పొల్యూట్ చేశారు. నేను కూడా ఒక దేవతా విగ్రహాన్ని కాలుతో తన్నాను వాళ్ళు చెప్పిన మాటలకి.
నాటుకుపోతాయి. నాకు అప్పుడు నాకు మనసులో అనిపించేది, ఒక్కరు కూడా మనోళ్ళు అన్నవాళ్ళు ఎవరు కూడా హిందువులు అలా ఎరగొట్టారు కదా, ఎందుకు ఎరగొట్టారని ఒక్కళ్ళు అడుగుతులేదు ఏంటి, ఒక్కళ్ళు అడుగుతులేదు ఏంటని నేను ఆ వయసులో నాకు అలాగ అనిపించేదన్న. ఇప్పటికీ నాకు అది బాగా గుర్తు అనమాట.
అవును.
ఆ చిన్నప్పుడు అలాగ అనుకునేదాన్ని. కానీ నాకు ఇప్పుడు 32 ఇయర్స్ అన్న. అయితే మాకు చిన్న వయసులో పెళ్ళైపోయింది. మా బాబుకి ఇప్పుడు ఫిబ్రవరి 11కి 15 ఏళ్ళు 16 వస్తాయన్న. ఇప్పుడు నేను అప్పుడు ఈ ఫోన్లు గట్టా లేవు కదన్నా, ఇప్పుడు ఫోన్లు గట్టా వచ్చినాయి. ఇప్పుడు మేము ఈ వీడియోలు ఇవన్నీ సరదాగా చూస్తూ ఉంటాం కదా, చూసినప్పుడు మిమ్మల్ని ఎప్పటి నుంచో మీ వీడియోలు చూస్తూనే ఉంటామన్నా మేము. అప్పుడు నేను చిన్నతనంలో అనుకున్నాను ఇలాగా ఎవరైనా ఎవరో కూడా ఎదురు తిరుగుతులేదు, ఎవరో కూడా ప్రశ్నించలేదు అలాగే ఇలాగని అనిపించేది. కానీ నేను ఇప్పుడు నాకు ఇంత వయసు వచ్చాక ఇప్పుడు చూస్తున్నాను, ఇప్పుడు ఎదురెళ్తున్నారన్న అన్ని ఏరియాలో కూడా ఏటన్నా
అది వీళ్ళు వీళ్ళు ఇంత డేంజర్ గాళ్ళు అని చెప్పి ఇప్పుడు అర్థమవుతుంది కదా, అందుకే తిరుగుబాటు చేస్తున్నారు ఎక్కడికక్కడ.
ఇప్పుడు అన్ని ఏరియాల్లో కూడా వాళ్ళకి ఎదురెళ్తున్నారు. కానీ ఇప్పుడు మా దగ్గరలో ఎవరు కూడా అలా ప్రశ్నించలేదు. ఇప్పుడు నాకు లాంటి వాళ్ళు ఎవరైనా నేను ఏంటి అలాగే ఇప్పుడు ఇంటింటికి వచ్చి ఎందుకు అడుగుతున్నారో, మాకు ప్రార్థన చేయమని మిమ్మల్ని అడిగామా, మీరు ఎందుకు వస్తున్నారని గట్రా నేను ఇప్పుడు అడిగాను అనుకున్నా, నాకు సపోర్ట్ గా పక్కన ఎవరు కూడా మన హిందువులు మన పక్కనే ఉంటారు కానీ పట్టించుకోరు, నాకెందుకు అని అనుకుంటారు.
అదే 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 జబ్బు మెయిన్.
మరి మనకు సపోర్ట్ చేయరు ఇక్కడ, అసలు సపోర్ట్ చేయరు.
వాళ్ళ కొంపకి నిప్పు అంటుకుంటే అప్పుడు తెలిసిద్ది వాళ్ళకి సెగ.
ఒక రోజు ఒక 3 సంవత్సరాలు కరోనాకు ముందు 2019లో అన్న ఒక రోజు ఏం జరిగిందంటే ఇంటింటికి ఆటో వ్యాను ఏదో వేసుకుని వచ్చి చాలా మంది క్రిస్టియన్స్ ఈ వీధికి తిరుగుతున్నారు. తిరుగుతా ఏయో bible పుస్తకాలు అయ్యో అనేసి పంచి పెడతాను, మా దేవుడు నమ్ముకోండి అనేసి ఇంటింటికి తిరుగుతున్నారు. అలాగే మా ఇంటికి కూడా వచ్చి మమ్మల్ని అడిగారు. పుస్తకం తీసుకోమన్నారు. వద్దమ్మా మేము తీసుకోము, మాకు వద్దు అనేసి నేను అన్నాను. అంటే నువ్వు ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నావు కదా, నిన్ను ఎప్పటికైనా మా దేవుడు మా చర్చికి తీసుకొస్తాడు, మా దేవుడు నిన్ను మార్చుతాడు, అలాగే ఇలాగని శాపనార్థాలు పెట్టి వెళ్ళారన్నప్పుడు అంటే అప్పుడు అలాగా శాపనార్థాల కింద ఇలాగ నిన్ను ఎలాగైనా కానీ నీకు ఏదో రకంగా కష్టంతో కలిగించి నిన్ను మా మా దేవుడు మా దగ్గరికి మా చర్చికి రప్పిస్తాడు అలాగే ఇలాగని అంటే నేను తిరిగి దెబ్బలాడాను. అంటే మీ దేవుడు అలాగా శాపనార్థాలు పెట్టి రప్పించుకుంటాడా చూద్దాంలే అలాగే ఇలాగని అంటే నాకు సపోర్ట్ గా మా పక్కన ఉన్న వాళ్ళు కూడా రాలేదన్న. అలాగే అలాగే ఇక్కడ ఎవరో సపోర్ట్ చేయరన్న అలాగా.
అంత మత్తులో ఉన్నారు మరి, వాళ్ళని మేల్కొల్పాలి, మన పని అదే ఇప్పుడు.
అవునండి.
సో మీలాంటి వాళ్ళని చూస్తే అన్నా వాళ్ళకి సిగ్గు రావాలి కొద్దిగా.
సరే సార్, మీరు ఫోన్ చేస్తారని అనుకోలేదండి అసలు. జై శ్రీరామ్.
సరే అమ్మా, ఉంటాను. జై శ్రీరామ్. Okay okay. అది పరిస్థితి. నేను చెప్పే కదా ముందే, చిన్నపిల్లల దగ్గర నుంచి వీళ్ళు వదిలిపెట్టరు. స్కూల్ దగ్గర నుంచి, కాలేజీల దగ్గర నుంచి అక్కడ వాళ్ళని కరవటానికే ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తారు ఈ వైరస్ ఎక్కించడానికి. పండు ముసలోళ్ళు, కాటికి కాళ్ళు చాపుకున్న వాళ్ళని కూడా వదిలిపెట్టకుండా వీళ్ళని మాత్రం ఎందుకు ఊరిని వదిలిపెట్టాలని చెప్పి వాళ్ళకు కూడా బ్రెయిన్ వాష్ చేసి ఇళ్ల మీద తోలుతున్నారు. ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి. ఆంధ్రాలో క్రైస్తవ మాఫియా విశృంఖలంగా విచ్చలవిడిగా చెలరేగిపోతుంది. కొన్ని లక్షల మంది అదే పనిలో ఉన్నారు. కొన్ని లక్షల మంది పొద్దున్న లేస్తే హిందువుల్ని ఎక్కడ కొరుకుదాం, ఎక్కడ కొరుద్దాం, ఎక్కడ వైరస్ ఎక్కిద్దాం, ఇదే పనిలో ఉన్నారు. మరి వీళ్ళందరినీ ఎదుర్కోవడం అనేది ఒక వ్యక్తి, ఒక సంస్థ కాదు, ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి. ఇప్పుడు ఆ సోదరు ఉంది, తనంతట తను పోరాడుతుంది. కనీసం మాటకి మాట సహాయం కూడా చేయరు ఎవరు, పక్కన నిలబడి చూస్తా ఉన్న దిష్టి బొమ్మలాగా. అదే పరిస్థితి రేపు మీ ఇంట్లో వస్తే, మీ పిల్లల్ని మతం మారిస్తే అప్పుడు అర్థమైద్ది వాళ్ళకి. ఈ మత మార్పిళ్ళు అనేవి సామాజిక భద్రతకి ప్రమాదం, దేశ భద్రతకి కూడా ప్రమాదం. దేశంలో ఉన్న పౌరులందరి బాధ్యత ఈ మత మార్పిడి ముఠాలని తరిమి కొట్టడం, క్రైస్తవ మాఫియాని నిర్మూలనం చేయటం, ఈ క్రైస్తవ పిశాచిని భారతదేశం నుండి సంపూర్ణంగా ప్రక్షాళన చేయటం అనేది ప్రతి హిందువు కర్తవ్యం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.